హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేము సండే అరుణాచలం కొండకైతే వెళ్ళొచ్చాము. శివ శివుణ్ణి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. సో మేము ఆ డే మొత్తం ఎలా స్పెండ్ చేసామనేది మీరు ఈ వీడియోలో అయితే చూసేయచ్చు. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా డే మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయిందండి. నేను చాలా రోజులు అయిపోయింది ఈ శారీ కట్టి, బాబు పుట్టక ముందనమాట. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది. బయట వేరే వాళ్ళు వేసుకున్నప్పుడు నాకు కొనుక్కోవాలనిపించింది. బట్ నాకు గుర్తొచ్చింది ఇది మన దగ్గర ఉంది కదా ఈ కాంబినేషన్ అని. సో మార్నింగ్ తీస్తే నాకు కొంచెం టైట్ అయినింది, ఒక లైన్ విప్పాను, చాలా అయితే తగ్గాను. అండ్ నేను ఇలా స్నానం చేసి ఫ్రెష్ చేసి పూజ చేసే లోపల మా వారైతే బట్టలన్నీ వాష్ చేసేసి వాటర్ అయితే తెచ్చేశారు. ఈ నాకైతే ఒక తుమ్మి పువ్వు అయితే పూసిందండి నా కుండీలో, ఒక్కటే ఒకటి వచ్చింది. అబ్బా కార్తీక మాసంలో లేదే అనుకుంటా అంటే ఒక పువ్వు అయితే పూసింది. చాలా హ్యాపీ అనిపించింది, దేవునికైతే పెట్టేశాను. అండ్ ఇలా వాటర్ బాటిల్, పేపర్, క్లోత్స్ అన్నీ మేము ప్యాక్ చేసుకున్నాము. అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత ఇద్దరం అయితే కాఫీ తాగేసి ఎయిట్ థర్టీ అయ్యిందండి అన్ని పనులు అయ్యేసరికి. ఇంకైతే బయలుదేరేసాము. వెహికల్ తీసుకెళ్ళలేదు, మేము బస్సులోనే వెళ్ళాలి అనుకున్నాము. సో ఇలా అయితే రెడీ అయిపోయి అన్నీ ప్యాక్ చేసుకొని బయలుదేరేసాము ఎయిట్ థర్టీకి. ఇంకా టూ వీలర్ కూడా లోపల పెట్టేశారు మా వారు. వెళ్ళాక దగ్గరలో ఉన్న మాకు వినాయకుడి టెంపుల్ ఒకటి ఉంది, టెంపుల్కి వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకొని అయితే స్టార్ట్ చేసాము. ప్రసాదం ఇచ్చారు, తీసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ చేసాము. ఆటోలో వెళ్ళాలి, మాకు వన్ టు టూ కిలోమీటర్స్ ఉంటుంది బస్కి వెళ్ళాలి అంటే. సో ఆటో పెట్టేసుకొని బస్ స్టాండ్కి వెళ్ళిపోయి ఇలా బస్సులో అయితే కూర్చున్నాము. బస్సులో అయితే తమిళ వాళ్ళండి చాలా బాగా పూజలు చేస్తారు. ఫస్ట్ పూజ అంతా చేశాక తర్వాత అయితే బస్ని స్టార్ట్ చేస్తారు వాళ్ళు. నాకు చాలా బాగా అనిపించింది. సో అందుకని వీడియో తీశాను. ఇంకా వాళ్ళైతే టికెట్ బాక్స్కి, మనీకి, పర్స్కి అన్నింటికి పూజ చేస్తారు. మా వారు తీయమన్నారు కానీ ఏమనుకుంటారో అని నేను తీయలేదు. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఇలా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఇలా ఒక వీడియో అయితే క్లిక్ చేసుకున్నాను. తమిళనాడు బస్ అండి ఇది. మా ఊరు నుంచి <clears throat> one hour పడుతుంది. వేలూరుకి అయితే వెళ్తున్నాం. వేలూరు బస్ ఎక్కేసాము. తర్వాత మా బాబుకి ఇంతవరకు అండి ఎప్పుడు అసలు మొబైల్ యూస్ చేస్తాడు. చాలా చాలా అంటే నాకు చాలా బాధ అనిపించేది. మేము చిన్నప్పుడు ఎప్పుడు బస్సులో వెళ్తే ఇలా బయటంతా చూసుకుంటూ వచ్చేవాళ్ళం. సో ఇదైతే ఇరవై ట్రై చేసాము చేద్దామని, హ్యాబిచువేట్ చేద్దామనేసి. సో వీళ్ళిద్దరు ఇలా అయితే పేపర్ ఒకరు, బుక్ ఒకరు పట్టుకొని అయితే టైంపాస్ చేసుకున్నారు. అండ్ మొబైల్ లేకుండా గడిపినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా వేలూరులో దిగేసిన వెంటనే తనకు ఆకలి అన్నాడు, అందుకని ఇలా ఏవో కొన్ని స్నాక్స్ అయితే తీసిచ్చారు మా వారు. ఆయిల్ ఫుడ్ ఎర్లీ మార్నింగ్ వద్దంటే ఇంకా తను అదే ఇష్టపడి తీసుకున్నాడు. సరే ఓకే అని ఇచ్చేసాము.
తర్వాత ఇంకా వేలూరు నుంచి తిరువన్నామలైకి మళ్ళీ బస్, ఇంకొక బస్ క్యాచ్ చేయాలన్నమాట. ఇదే the way అనేది ఇదే అనమాట, మాకు డైరెక్ట్గా అయితే ఉండదు. ఇప్పుడు తిరువన్నామలై బస్సులో అయితే ఉన్నాము. సో ఇక్కడ నుంచి మాకు టూ అవర్స్ పడుతుంది, totally three to four hours వెళ్తుంది అనమాట మా ఊరు నుంచి. సో ఇంకాసేపు అయితే బాబు పడుకున్నాడు ఇట్లా, మొబైల్ లేదు కదా అందుకని. అక్కడ దిగంగానే మళ్ళీ ఇలా ఆటో పెట్టుకున్నాం అనమాట. మా వారు తీయమన్నారు, ఒకవేళ బై వాక్ వెళ్ళాలి అనుకుంటే మనకు దారి తెలుస్తుంది కదా, ఏదో ఒక షాప్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది కదా, అలాగే మనం పెట్టే వీడియో వలన ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా ఐడెంటిఫికేషన్ వస్తుంది కదా, ఇలా వెళ్ళాలి టెంపుల్కి అనేసి అని ఇలా తీయమన్నారు. సో ఆటో నుంచి కూడా కొన్ని ఏరియాస్ అయితే మనకు గుర్తుగా ఉంటుందనేసి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. సో ఇలా వెళ్ళాలన్నమాట టెంపుల్కి, షార్ట్ కట్లో వెళ్ళారు. ఇలా ఆటో పెట్టేసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి ఆటోకి. బస్ స్టాండ్ నుంచి, తిరువన్నామలై బస్ స్టాండ్ నుంచి ఆ టెంపుల్ దగ్గరికి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు మా దగ్గర. సో ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసాక నాకు వెళ్ళంగానే అక్కడ కర్పూరం వేసి మనం దండం పెట్టుకోవచ్చు. అది క్లిక్ చేయలేదు నేను, ఛార్జింగ్ కూడా అయిపోతూ ఉంది మొబైల్లో, అందుకు చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. అక్కడ ఆటో నిలిపేస్తే మళ్ళీ మనకు కొంచెం దూరం ఉంటుంది, బై వాక్ వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి, అక్కడ వరకు ఆటోస్ అయితే రాలేదు. సో ఇదన్నమాట వెళ్ళంగానే ఇక్కడ ఒక దారి ఉంటుంది, బట్ మేము అటు వెళ్ళలేదు, వేరే రూట్లో వెళ్ళాము. ఈ రథం ముందుకి పక్కనే ఒక దారి ఉంటుంది, అటు వెళ్ళామన్నమాట. లెఫ్ట్ అండ్ రైట్ బోత్ రెండు వైపులా దారులు ఉంటాయి, అటు వెళ్ళాము. ఇది రాజగోపురం వైపు తీసుకెళ్తుంది మనల్ని, రాజగోపురం ఈస్ట్ అనమాట, టెం ఈస్ట్ ద్వారం అనమాట ఇది. సో ఇక్కడ నుంచి నేను తీసుకున్నాను. చాలా హైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కదా, మనకు జ్ఞాపకంగా ఉండిపోతుంది అనేసి అని. ఇంకా వెళ్ళంగానే ఇక్కడ చెప్పులు అయితే పెట్టేశామండి. ఎక్కడ పడితే అక్కడ వదిలేసాము అని అంటే మళ్ళీ మిస్ అవుతాయి కదా, అందుకని ఇలా చెప్పులు థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఈయన దగ్గర పెట్టాము. ఫస్ట్ డబ్బులు ఇచ్చేయాలి అని అన్నారు. మనకు తిరుమలలో అయితే అలా ఉండదు కదా. నాకు తిరుమలనే బాగా నచ్చిందండి ఇక్కడ ప్రాసెస్ కన్నా. మీకు చూపిస్తాను అన్నీ చూడండి ఎలా అనిపిస్తుందో. చాలా రష్ ఉండింది, కార్తీక మాసం కదా, మేము కార్తీక మాసంలో అడుగు పెట్టాలి ఇక్కడికి అని అనుకొని వెళ్ళాము. చాలా రష్ ఉండింది అసలు. మేము ఇంతకుముందు సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, అస్సలు ఇలా ఏం లేదనమాట. ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా వచ్చేసాం, వన్ అవర్లో అయిపోయింది అన్ని పనులు. ఈసారి చాలా అంటే చాలా లేట్ అయింది. ఇక్కడ ప్లేస్ ఆఫ్ the tonsure అంటే బాబు గుండు కొట్టాలని మొక్కున్నాము. సో ఇక్కడికైతే వచ్చాము. చాలా క్యూ ఉందండి, పెద్ద క్యూ. లాస్ట్ టైం అయితే ఇలా లేదు. సో ఈ క్యూకి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ బాబుకి ఈ ప్రాసెస్ అయితే బాగానే ఉండింది, తీసుకున్నారు. అదే ఐడెంటిఫికేషన్కి తీసుకొని టికెట్ అయితే ఇచ్చారు. ఇంక ఇలా కూర్చొని బాబుకి అయితే గుండు కొట్టేశాము. గుండు కొట్టేసిన తర్వాత దానికి స్ట్రైట్గా ఆపోజిట్లో అయితే మనకు బాత్రూమ్స్ కూడా ఉంటాయి, ఫ్రీ బాత్రూమ్సే అండి. బాబు అయితే స్నానం చేసేసారు నీట్గా. బాగా స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలన్నీ ఇదిగోండి, ఇది అనమాట క్యూ. ఇంత క్యూ ఉందన్నమాట, ఎందుకంటే కార్తీక మాసం కదా, విడి టైంలో అయితే ఇలా ఉండదని అనుకుంటా. లాస్ట్ మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం, మాకైతే ఇలా లేదండి క్యూ అయితే. డైరెక్ట్గా నార్మల్గా మన ఊర్లో టెంపుల్కి ఎలా వెళ్తామో అలా వెళ్ళొచ్చేసాము. బట్ ఇప్పుడు కార్తీక మాసమనా లేకుంటే ఎప్పుడు ఇలా ఉంటుందో నాకైతే తెలియదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మనకు ఒక ఐడియా వస్తుంది. ఈ కార్తీక మాసంలో అయితే ఇప్పుడైతే ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడు ఇలా ఉందన్నమాట. చాలా పెద్ద క్యూ ఉంది. దాటుకొని వచ్చేలోపు మాకు చాలా టైం పట్టేసింది. చెప్పులు ఎక్కడ పడితే అక్కడ వదిలేశారండి. నాకు తిరుమలనే నచ్చిందండి బాగా, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. చెప్పులన్నీ ఒక దగ్గర తీసి పెట్టుకుంటారు, బ్యాగ్స్ తీసి పెట్టుకుంటారు, మొబైల్స్ తీసి పెట్టుకుంటారు. ఒక ప్రాసెస్గా పద్ధతిగా ఉన్నింది ఇక్కడికన్నా. ఇక్కడైతే క్యూస్ కూడా దెబ్బ తగులుతుంది అట్లా ఉన్నాయన్నమాట. గిజగిజాని చిన్న చిన్నగా ఉన్నాయి, నేరోగా ఉన్నాయి. సో ఇలా విడిచిన బట్టలు అయితే మేము ఒక కవర్ తీసుకెళ్ళాము, దాంట్లో మిక్స్ కాకుండా నీట్గా ఉంటుందనేసి. సో తీసుకెళ్ళిన బట్టల బాబుకి ఒక్కరికే కదా, విడిచిన బట్టలు ఇలా కవర్లో పెట్టేసుకొని సపరేట్గా పెట్టుకున్నాము, మిక్స్ కాకుండా ఉంటుందని. నెక్స్ట్ బాబు ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రీ అయిపోయిందనమాట వాడికి, దువ్వే పని లేదనేసి అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇలా పెట్టేసుకొని ఇంకా క్యూ లైన్లోకి షార్ట్ కట్లో దాటుకొని వెళ్ళిపోయాము. అదే మనకు తిరుమలలో అయితే అలా షార్ట్ కట్స్ అన్నీ ఏమి ఉండవన్నీ, చాలా బాగా ఉంటుంది కదా. ఇక్కడ కొద్దిగా అట్లా ఉందన్నమాట, క్లమ్జీగా అనిపించింది నాకైతే. నాకైతే నాకు తిరుమలనే చాలా బాగా నచ్చింది మెయింటెనెన్స్. ఇక్కడ మెయింటెనెన్స్ మీరు చూడండి ఒకసారి వెళ్ళి, నాకు అంతగా అనిపించలేదు. వెళ్ళిన ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి చాలామంది పరిచయం అయ్యారు, మాట్లాడారు. ప్రతి ఒక్కరు అదే ఫీల్ అయ్యారండి. నేను కూడా అదే ఫీల్ అయ్యాను. ఇలా క్యూ సిస్టంలో ఇలా జాయిన్ అయిపోయి వెళ్ళిపోయాము. సో ఇక్కడ నుంచి మాకు చూడండి ఇదంతా ఇక్కడ నుంచి తీసాను. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్లోకి వెళ్ళేసరికి నా మాకు ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ అయింది. ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడైతే మీరు వెళ్ళ వెళ్ళినప్పుడు ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, అటువైపు వెళ్ళిపోండి. మేము ఇటువైపు వచ్చేసాం ఫ్రీ టికెట్కి. సో ఆరో మార్క్లో మీకు కనిపిస్తుంది కదా, అటువైపు దాటుకున్నారంటే మీకు ఫిఫ్టీ రూపీస్ టికెట్తో ఈజీగా తొందరగా అయిపోతుంది. మేము ఎందుకులే కొంతమంది ఉన్నారు కదా అనుకున్నాం, కానీ క్యూ చాలా పెద్ద చేసేసారు. సో వెళ్ళేసరికి మేము ఇటువైపు వచ్చాము. ఇదిగోండి కోనేరు ఉంటుంది. ఇటువైపు వచ్చేసరికి మాకు సిక్స్ టు సెవెన్ అయిందండి దర్శనం. కానీ హ్యాపీ అనిపించింది ఒకసారి దర్శనం అయిన తర్వాత. ఇంత క్యూ ఉందన్నమాట, గుడి చుట్టూ చుట్టేసి వెళ్ళినట్టు అనిపించింది. కోనేరు ఇది, కోనేరు తీసుకున్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా మేము ఇవన్నీ చూడలేదండి, కోనేరు అవన్నీ చూడలేదు. ఇక్కడ క్యూ సిస్టంలోకి జాయిన్ అయ్యాం కాబట్టి ఇవన్నీ నాకు మంచిగా అనిపించింది, తీసుకున్నాను. మనకి ఎప్పుడు ఇవి రిమెంబర్ గుర్తుగా ఉంటాయి కదా అనేసని. ఇదిగోండి ఈ టెంపుల్ అనమాట, చాలా చాలా పెద్ద టెంపుల్ ఇది. దక్షిణాదిలో అతి పెద్ద టెంపుల్ ఇదే అన్నమాట. సో ఇక్కడైతే చాలా మొక్కలు కూడా ఉన్నాయి, శివాలయంలో ఉండవలసిన మొక్కలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అత్తి చెట్టు అత్తి చెట్టు అప్పుడప్పుడు మనకు గురూజీ మనకు టీవీలో చెప్తూ ఉంటారు కదా, ఈ చెట్టు కింద దీపారాధన చేయండి, పూజ చేయండి అట్లా అని. అలాంటి చెట్లు అన్నమాట. అత్తి చెట్టు, మద్ది చెట్టు ఇలాంటివి చాలా ఉన్నాయి. శివాలయంలో ఉండవలసిన వాటివే అనమాట. చాలా పురాతనమైన టెంపుల్ కదా, అన్ని మొక్కలైతే ఉన్నాయి.
అలాగే ఇలా కొన్ని అయితే నేను తీసేసుకున్నాను వీడియోకి, మనకు గుర్తుగా ఉంటుందని. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కోనేరు. అటువైపు ఒక ప్రహరీ గోడ ఉంటుందండి. చాలా అంటే చాలా హైట్ ఉంటుంది. ఎప్పుడో చాలా పురాతనమైన టెంపుల్ కదా, చాలా హైట్ ఉంటుంది. అది కూడా తీసాను, మీకు యారో మార్క్ చూపిస్తున్నాను, కనిపిస్తుంది చూడండి. మా వారు చూడండి ఇటు బ్యాగ్ ఎటు వేసుకున్నారు, నవ్వుతున్నారు భుజం మీద వేసుకొని. ఇది పాతకాలంలో ఇలా వెళ్తూ ఉంటారు కదా, అలా ట్రై చేశాడు అనమాట. ఇదిగోండి టెంపుల్ కనిపిస్తుంది కదా, గోపురం నాలుగు వైపులా గోపురాలు ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు వైపులా ఉంటాయన్నమాట. దాని ఇది కోనేరు. నెక్స్ట్ వచ్చి ప్రహరీ గోడ. ఇక్కడ యారో మార్క్ చూపిస్తున్నాం, మీకు కనిపిస్తుంది. ఇంత హైట్ ఉంటుంది, చాలా హైట్ ఉందన్నమాట. చాలా పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు కానీ కంట్రోల్ అయితే తక్కువే అండి, వదిలేశారు. టూర్ పెట్టుకొని అలా వస్తూ ఉంటారు. ఇదిగోండి ఇది ప్రహరీ గోడ, మీకు యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఎంత హైట్ ఉందన్నమాట ప్రహరీ గోడ. ఈ ప్రహరీ గోడ మొత్తం మేము దాటుకొని వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఈ పాత పురాతనమైన స్తంభాలు చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది, అందుకే తీసుకున్నాను దీన్ని కూడా. హ్యాపీ అనిపించింది. లోపలికి ఉన్నాయి కదా, ఇది అనమాట అత్తి చెట్టు. అత్తికాయలు కూడా ఉన్నాయి చూడండి, ఇవి తింటారు, అమ్ముతారు కూడా. ఇవి చాలా మంచిదంట హెల్త్కి. అలాగే పూజ కూడా చేస్తారు ఆ మొక్కలకి. అండ్ సీమ చింతకాయ అంటారు కదా, ఆ చె మొక్కలు కూడా ఉన్నాయి. చాలా ఓల్డ్ పురాతనమైన టెంపుల్ కదా, అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ మొక్కలన్నీ. శివాలయంలో ఉండాల్సిన మొక్కలన్నీ ఉన్నాయని మనకు కనిపిస్తాయి. ఇకపోతే చాలామంది పరిచయం అయ్యారండి, చాలా చాలా దూరం నుంచి వచ్చారు. చాగంటి గారి పరిచ ప్రవచనాలు అంత పనిచేశాయా మరి ఏంటో తెలీదు. మా బాబునైతే క్యూలో కూడా మొబైల్ లేకుండా తీసుకెళ్ళగలిగామంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా సతాయించాడు కానీ అయితే మాత్రం మొబైల్ ఇవ్వలేదు మేము టెంపుల్కి వెళ్ళొచ్చేంత వరకు. ఇక్కడ ఫైనల్గా ఆల్ the three cues అనేది కలిపేశారు. చాలా రద్దీ, రష్, ఇక్కడ తోసుకొని చాలా ఇబ్బంది పడినామండి. అక్కడ ఆ గోపురం దగ్గర మూడు లైన్లు ఉంటాయి. ఆ మూడు లైన్లు అక్కడ కార్నర్లో అయితే కలిపేశారు. మెట్లున్నాయి. అసలు ఆ మెట్లలో ఎవరైనా పెద్దవాళ్ళు పడిపోతే ఎలా అని అనిపించింది నాకైతే. అదే అండి, ఈ క్యూ సిస్టమ్ అయితే నాకు పర్లేదు, కానీ తిరుమల అంత మెయింటెనెన్స్ నాకు లేదని అనిపించింది. తర్వాత తోసిపుచ్చుకొని బాబు ఏడ్చి కొట్టుకొని చాలా ఇబ్బంది పడి వెళ్ళాము. చాలామంది ఇలాగే ఫీల్ అయ్యారు పాపం. చాలా చాలా దూరం నుంచి వచ్చారు. అంత అంత మోస్ట్లీ తెలుగు వాళ్ళే ఉన్నారండి కార్తీక మాసంలో. తర్వాత కొంతమంది మాలలు వేసుకొని వస్తారు కదా, వాళ్ళకి అక్కడున్న తమిళనాడు కాబట్టి వాళ్ళకి తెలుసుంటుంది కాబట్టి తొందర తొందరగా మధ్య మధ్యలో దారులు ఓపెన్లో ఉంటాయి, దూరేశారు. సో నేను సజెషన్ చేసేది ఏంటంటే మీరు ఫిఫ్టీ రూపీస్కి వెళ్ళిపోండి, దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే ఈజీగా అయిపోద్ది, ఈ ప్రాబ్లం అంతా ఉండదు. అండ్ నేను ఇక్కడ కొన్ని వాల్ పైన తమిళ్లో కొన్ని రాశారనమాట లిఖితపూర్వకంగా. ఇది సంథింగ్ శక్తివంతమైన ఒక క్షేత్రం కాబట్టి దాని ప్రభావం కూడా ఉంటుందన్నమాట. ఇలా రాశారు, అవి కూడా తీసుకున్నాను, నాకు బాగుంటుంది కదా అందుకని. తమిళ్ తెలిసిన వాళ్ళకైతే అది చదవచ్చు, ఏం రాశారని వాళ్ళకి అర్థమవుతుంది. లేదా ఇది ఇంకా వేరే లిపి అయితే మాత్రం అర్థం కాదు అసలు, ఆ లిపిలో ఉన్నాయి.
బాబు అయితే పైన ఇట్లా మెట్టు పైన నుంచి నడుచుకుంటూ వచ్చారు. ఎందుకంటే చాలా రష్ ఉందండి, క్యూ అయితే చాలా స్ట్రగుల్ అయిపోయాము. ఎప్పుడు మా ఆఫ్టర్నూన్ మేము వన్కి క్యూలో వెళ్ళిన వాళ్ళం, ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అయితే కానీ బయట రాలేకపోయామన్నమాట. అంత రద్దీ అయితే ఉన్నది. ఇదిగోండి కట్టడాలు చూడండి ఎంత పురాతనమైనవి, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ అయితే బంధించేశాను. ఇక కాసేపు మనము తిరువన్నామలై గురించి చెప్పుకుందామా మరి. అన్నామలై, అరుణాచలం లేదా తిరువన్నామలై అని పిలిచే ఈ ప్లేస్ తమిళనాడులో ఉంది కదా, మనకు తెలుసు కదా. అయితే అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటంటండి. అరుణ అంటే ఎర్రని, చలం అంటే కొండ అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అంట. సో ఇక్కడ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారండి. ఆటోలో బండిలో అలా కాకుండా పాదచారులే అంటే పాదాలతో మన కాళ్ల నడకతో శివనామ స్మరణ చేస్తూ ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసే వారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ములు చెప్తూ ఉంటారు, మనకు తెలిసిందే కదా. గిరి పైన గల మహాఔషధి ప్రభావం వల్ల, అంటే ఔషధ మొక్కలన్నీ ఉంటాయి కదండి, ఆ ప్రభావం వల్ల శరీరానికి మరి శివస్మరణ మనం చేస్తూ ఉంటాం కదా, దాని వలన మన మనసుకి శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని అందరి నమ్మకం. సో అందరూ గిరి ప్రదక్షిణ చేస్తారు. మేము ఇలా లోపలికి వచ్చాక దీపారాధన ఇక్కడ ఉంటాయండి, డబ్బులు తీసుకొని మనం ఇక్కడ పెట్టచ్చు. నేనైతే టెన్ ఇచ్చారు థర్టీ రూపీస్కి. సో ఇది ఇది మన దీపం అన్నమాట పెట్టాము. అందరు వెలిగిస్తూ ఉంటారు. బయట నుంచి మీరు ఈ రష్లో తీసుకొచ్చుకున్నారు అంటే చాలా కష్టం అవుతుంది. సో ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు బయట తీసుకోకండి, లోపలే తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్నా కానీ జాగ్రత్తగా పట్టుకొని వచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు కదా, ఈ ప్రసాదాలకు కూడా ఎంత రద్దీ ఉందంటే అండి అసలు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా మార్నింగ్ నుంచి మేమైతే ఫాస్టింగ్లో ఉన్నాము కాబట్టి బాబు అయితే రెండు పులిహోర రెండు స్వీట్ అడిగారు. సో ఇలా మేమైతే తీసుకొని వచ్చేసాం, ప్రసాదాలు తినేసాము. ప్రసాదాలు దగ్గర మీకు ఒక విషయం తెలుసా, నా మొబైల్ తీసుకుందాము, మీకు తెలుస్తుంది కదా ఎవరికైనా ఐడియా, కొంత మాకు అసలు ఐడియానే లేదు ఇట్లా ఉంటుందని, చాలా కష్టపడినాం కదా. ఈ వీడియో వలన మీకు హెల్ప్ అవుతుందని తీద్దాం అనుకుంటే నా మొబైల్ తీసేసుకున్నారండి ఇక్కడ, అందులో ఛార్జింగ్ కూడా లేదు. సో కొన్ని కొన్ని అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే భయం భయంగా తీశాను, ఏమైనా అంటారేమో అని. కాకపోతే అలో చేశారు మొబైల్ అయితే, చాలా హ్యాపీ అనిపించింది. మనం ఇవన్నీ జ్ఞాపకాలుగా మన రిమెంబరింగ్ పెట్టుకోవచ్చు కదా. ఇంత మాత్రం అయితే తీయగలిగాను. అబ్బా మేము మార్నింగ్ నుంచి బాబు కూడా ఫాస్టింగ్ ఉన్నారు, బాబు మేము ముగ్గురం ఫాస్టింగే ఉన్నామండి. ఇవాళ వాటర్తో ఉన్నాము, ఆరెంజెస్ అండ్ వాటర్తోనే ఉన్నాము. సో ఇలా అయితే ప్రసాదాలు తిన్నాక కొంచెం హ్యాపీ అనిపించింది, ఫ్రీ అయ్యాము. తర్వాత ఆ క్యూ సిస్టమ్ అలాగే మనల్ని తీసుకొస్తుంది. ఎక్కడైనా మధ్యలో మిస్ అయ్యామంటే మళ్ళీ అవన్నీ మిస్ అయిపోతాము. లైన్గా అలాగే వచ్చేసామంటే మనకు అన్ని దగ్గరికి తీసుకొచ్చేస్తుంది అనమాట.
సో అందరు ఇలా ఎంత రద్దీ ఉంది చూస్తున్నారా, ఇంత రద్దీ ఉన్న ఉందన్నమాట. ప్రసాదాలు తీసుకొని ఇలా బయట అయితే వచ్చేసాము. ఇక్కడ నార్త్ నార్త్ అనమాట, సౌత్ అనమాట. ఇది సౌత్ది. మేము ఈస్ట్లో ఎంటర్ అయిన వాళ్ళం, నా సౌత్లో ఇలా బయట వచ్చాము. ఇదిగోండి ఇది క్యూ అనమాట. ఈ మొత్తం క్యూ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బయట వెళ్ళగలిగే వాళ్ళము. మేము six hours to seven hours పట్టిందండి ఈ క్యూలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి. నేను మా వారిని దీపారాధన అండి సిక్స్ ఓ క్లాక్కి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అస్సలు హ్యాపీ అయింది ఏంటంటే ప్రదోష సమయంలో మాకు శివ దర్శనం జరిగింది. అండ్ అక్కడ దీపారాధన అండి ఎక్కడ చూడలేదు నేను, చాలా దీపారాధన చేశారు. ఒక ఫోటో అయితే మీకు కనిపిస్తుంది చూడండి. అది వీడియోనే తీయమన్నాను, బట్ తన మొబైల్లో స్పేస్ లేకుండా పోయిందంట. నాకు చాలా ఫీల్ అయ్యాను. అదే అనమాట హైలైట్. ఇక్కడ చాలా బాగా అనిపించింది. అసలు ఎవరైనా తీసుకోగలుగుతారా, ఎవరికైనా కనిపించిందా, చూసారా, నాకైతే తెలియదు, కానీ నాకు మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ ఫో అది ఫోటో మాత్రం అది కూడా బ్లర్డ్గా వచ్చేసింది. సో ఇంకా మీకు చూపించాలనేసి అని అది కాస్త అక్కడ పెట్టాను. వీడియోలో దీపారాధన ముందు ఉంటుంది చూడండి టెంపుల్లో మనకు అదనమాట. రెండు దీపాలు, దానికి ఆపోజిట్లో పెద్ద దీపం అనమాట. చాలా లైట్స్ వెలిగిస్తారు ప్రదోష సమయంలో. చాలా బాగా అనిపించింది. అదొక్కటి నాకు హ్యాపీ అనిపించింది మనసుకి. అండ్ ఇలా బయట వచ్చాక మా వారు బొరుగులు అడిగారు, బొరుగులు తీసుకున్నాము. ఇంకా ఇక్కడ మా వారు ఏమైనా మనకు గుర్తుగా ఉంటుంది, ఏదైనా మనకు పూజకు సంబంధించింది తీసుకో అని అన్నారు. సో కాబట్టి నేను ఇక్కడ నాకు వెండి దీపాల కిందకి వెండిదే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ వెండివి లేవు. సో కాబట్టి ఇలా టూ ఇత్తడివి తీసుకున్నాను. అండ్ ఇది పాలు పోసి అభిషేకం చేయడానికి లేదా ప్రసాదాలు పెట్టడానికి బాగుంటుంది అనేసి అది తీసుకుని నాకు చాలా బాగా అనిపించింది. ఫోర్ హండ్రెడ్ పడిందండి అది. అయిపోయిన తర్వాత ఇలా ప్ర ఫుడ్కి అయితే వచ్చేసాము. నైట్ ఇంకా మార్నింగ్ అంతా మనం ఉపవాసంలో ఉన్నాం కాబట్టి ఈవినింగ్ ఇంకా లైట్ ఫుడ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేద్దామనేసి అని ఇలా వచ్చాము. బాగుందండి హోటలు. శివ శివాలయంకి ఆపోజిట్లో దగ్గరలోనే ఉంటుంది. మీరు వెళ్ళాలి అనుకుంటే ఇటు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ హోటల్ని. ఫుడ్ అయితే చాలా బాగుంది, నీట్గానే పెట్టారు, అరిటాకుల్లో పెట్టారు. నాకు హ్యాపీ అనిపించింది అరిటాకుల్లో తినడం. నేను మేమిద్దరం చపాతీ తీసుకున్నాము అండ్ వెజ్ కుర్మా. మా బాబు ఆర్డర్ చేసుకున్న టమాటో సూప్ ఆర్డర్ చేసుకున్నారు, తాగుతున్నాడు. అది కూడా వదిలేశాడు లాస్ట్ ఫైనల్గా. అండ్ ఇలా నాన్ తీసుకున్నారు, ప్లెయిన్ నాన్ అనమాట. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అన్నీ మిక్స్ చేశారు, చాలా బాగుండింది స్పైసీగా. ఇలా లైట్ ఫుడ్ తీసుకొని ఇంకా బయలుదేరేసాము. బాగా తిన్నాడు, జ్యూస్ తాగారు. వాడికి కావాల్సినటువన్నీ తీసుకున్నారు, ఎందుకంటే మొబైల్ లేదు కదా, అందుకని తను ఏం కావాలంటే అది మేము కొన్ని ఇచ్చేసాము. తనే ఆర్డర్ చేసుకున్నాడండి ఏం కావాలన్నది. మొబైల్ లేకుండా అయితే ఈరోజు మొత్తం మొబైల్ లేకుండా తనైతే మెయింటైన్ చేయగలిగినాను. ఇది ఒక్కటి నాకు హ్యాపీ అన్నమాట శివదర్శనంతో పాటు. అండ్ ఈ హోటల్ నేమ్ వచ్చి హోటల్ కన్నా. ఇది ఆపోజిట్లో దగ్గరలోనే ఉంటుంది. శివునికి బయట వచ్చాక, శివాలయం నుంచి బయట వచ్చాక చాలా బాగుంటుందండి. ఇంకా ఛార్జింగ్ లేదు మొబైల్లో. వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఇంక బస్ ఎక్కి ఇంటికైతే వచ్చేసాము. ట్వెల్వ్ అయింది మాకు.
Thank you so much for watching my video అండి. ఇందులో మీకు ఏ టాపిక్ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. బాయ్.